Hello all, welcome to WE YouTube channel. Last వీడియోలో నా చైల్డ్హుడ్ బెట్టింగ్ మెమోరీస్ మీతో షేర్ చేసుకున్నాను. మరి ఈ వీడియోలో healthy betting and toxic betting, virtual gambling, virtual betting వీటన్నిటి గురించి తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్లే ముందు ఒక రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ఈ చిన్న పని వల్ల ఎంతోమంది ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. So please subscribe. First మనం మాట్లాడుకోబోయే టాపిక్ హెల్దీ బెట్టింగ్, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు. హెల్దీ బెట్టింగ్ గురించి అర్థం చేసుకోవాలి అంటే మనం నైంటీస్ టైంలోకి వెళ్ళాలి. వెళ్దాం రండి. ఫర్ ఎగ్జాంపుల్, నైంటీస్ టైంలో ఒక టూ టీమ్స్ క్రికెట్ మ్యాచ్ ఆడాలి అనుకుంటే ఫస్ట్ వారు ఏం చేస్తారో చూద్దాం. పాయింట్ నెంబర్ వన్, ముందుగా వారు టీంని డివైడ్ చేసుకోవాలి. ఈ టీం డివైడ్ చేసుకునేటప్పుడు వారి టీంలో వారికి నచ్చిన వారినే పెట్టుకుంటారు. ఎందుకంటే వారు ఎలా ఆడతారో, వారి స్కిల్ ఏంటో వారికి బాగా తెలుసు. పాయింట్ నెంబర్ టూ, మ్యాచ్ ఆడే సమయంలో ఒకవేళ ఎవరైనా సరిగా ఆడకపోతే మిగతా టీం మెంబర్స్ గైడ్ చేస్తారు. ఎవరైనా సరిగా ఆడలేక ఆగిపోతే ఆ టీంలో వారికి ఎవరైతే క్లోజ్గా సపోర్ట్గా ఉంటారో వారితో ప్రాబ్లం షేర్ చేసుకుంటారు. సలహాలు సూచనలు తీసుకొని మ్యాచ్లో గెలవడానికి ప్రయత్నం చేస్తారు. పాయింట్ నెంబర్ త్రీ, అవతల టీం మెంబర్స్ యొక్క స్కిల్స్, వీక్నెస్ అండ్ స్ట్రెంగ్స్ ఏమిటో ఆపోజిట్స్ టీం బాగా తెలుసుకుంటారు. దానివల్ల గేమ్లో మెలకువలు నేర్చుకుంటూ గెలుపు వైపుకి తమ అడుగులు వేస్తారు. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి హెల్దీ బెట్టింగ్. ఎందుకు హెల్దీ బెట్టింగ్ అంటున్నామంటే ఇందులో ఆ వ్యక్తి కానీ ఆ టీం కానీ మెలకువలు నేర్చుకుంటూ గేమ్ ఆడతారు. ఒకవేళ ఓడిపోతే తన ఓటమికి కారణాలు తెలుసుకుని గోడకు కొట్టిన బంతిలాగా తిరిగి అక్కడే తన గౌరవాన్ని తిరిగి పొందడానికి ఎత్తులకు పై ఎత్తులు వేసుకుని మళ్ళీ బరిలోకి దిగుతారు. ఈ హెల్దీ బెట్టింగ్లో పిల్లలు చాలా నేర్చుకుంటారు. అవేంటో చూద్దామా? పిల్లల మధ్య స్నేహం పెరుగుతుంది.
ప్రాక్టికల్గా ఆడటం వలన తన చుట్టూ ఉన్న వారి నుంచి నేర్చుకుంటూ ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో తెలుసుకుంటారు. టీమ్మేట్స్ సహకారం వల్ల గెలవడానికి ప్రయత్నం చేస్తారు. గేమ్లో ఆవేశపడితే స్నేహితులు సర్ది చెప్పి ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేస్తారు. గేమ్లో ఏం జరుగుతుందో, తను ఎలా సంసిద్ధమవ్వాలో, తర్వాత ఏం జరగబోతుందో అన్నీ ప్రాక్టికల్గా గమనిస్తారు. అందుకే ప్రాణ నష్టం జరిగేది కాదు. అందుకే దీన్ని హెల్దీ బెట్టింగ్ అంటారు. మనం నెక్స్ట్ మాట్లాడుకోబోయే టాపిక్ విర్చువల్ గ్యాంబ్లింగ్ లేదా toxic betting. Mobile links click చేసిన వెంటనే బెట్టింగ్ యాప్స్ ఓపెన్ అవుతాయి. అందులో కనిపించే డేటా ఆధారంగా అత్యాశతో, సొంత నిర్ణయాలతో, పేరెంట్స్కి, ఫ్రెండ్స్కి కూడా తెలియకుండా అప్పులు చేసి, సమయాన్ని వెచ్చించి, అది ఎంత ప్రమాదమో తెలియకుండానే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. పూర్తిగా అవగాహన లేకపోవడం వలన ఓటమిని అంగీకరించలేక మళ్ళీ మళ్ళీ బెట్టింగ్ వేస్తూ తను తట్టుకోలేనంత అప్పులకి ఊబిలోకి కూరుకొని పోయి చేసిన తప్పుని చెప్పుకోలేక, అప్పుని కట్టుకోలేక, మాటలు పడలేక, చావలేక, బ్రతకలేక, చావు ఒక్కటే దారి అనుకుని కన్న తల్లిదండ్రులకి కూడా చెప్పకుండా ప్రాణాలు వదిలిపెడుతున్నారు. ఈజీగా వచ్చేది ఏదీ కూడా నీ దగ్గర నిలవదు. కష్టపడి పనిచెయ్యి. నీ ఇష్టాన్ని తెలుసుకుని ఆ దారిలో స్కిల్ పెంచుకో. ఒక్కొక్క అడుగు వేస్తూ ముందుకు వెళ్ళు. ప్రతి అడుగులో ఏదో ఒక గుణపాఠం ఉంటుంది. అది నేర్చుకో. ఓపిక, సహనంతో ఆలోచించి ముందడుగు వెయ్యి. నువ్వు చేసే ఏ పని అయినా నీకు, నీ కుటుంబానికి, సమాజానికి హాని కలగకుండా చూసుకో. ప్రయత్నం మొదలు పెడితే దారి అదే దొరుకుతుంది. ఈ టాక్సిక్ బెట్టింగ్ జోలికి వెళ్ళొద్దు. ఎవరినీ వెళ్ళనివ్వద్దు. ఈ వీడియోని షేర్ చేయడం చేయండి. ఆలోచించండి. మిమ్మల్ని, మీ పిల్లలని మీరే కాపాడుకోండి. సమాజంలో మార్పు కోసం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. Thanks for watching.